ఖమ్మం పట్టణంలోని రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యుడు ఈవి రమేష్ ఆధ్వర్యంలో బీజేపీ రాష్ట్ర పార్లమెంట్ క్యాంపు కార్యాలయం ఏర్పాటు చేశారు. అనంతరం ఈవి రమేష్ మాట్లాడుతూ త్వరలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఖమ్మం బీజేపీ పార్లమెంట్ అభ్యర్థిగా తాను టికెట్ ఆశిస్తున్నారని, బీజేపీ పార్టీలో తాను రెండు వేల పదమూడు నుంచి పార్టీ ఆదేశాలకు అనుగుణంగా పనిచేస్తున్నారని, బండి సంజయ్ పాదయాత్రలో రోడ్ మ్యాప్ ఇన్ఛార్జిగా పనిచేస్తానని, పార్టీ ఆదేశిస్తే ఈసారి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తానని, దేశం మొత్తం నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరుస్తూ మూడవసారి ప్రధానమంత్రిని చేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా నాయకులు అంజయ్య, ఆకుల నాగేశ్వరరావు, శ్రీనివాస్, నరేంద్రబాబు, రవీందర్, కొలిపాక శ్రీదేవి, మందా సరస్వతి, ప్రసాద్, కిషన్ రెడ్డి, జ్వాల నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకి నా తరపున, భారతీయ జనతా పార్టీ తరపున శుభాభినందనలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఖమ్మం పార్లమెంటుకి పోటీ చేయాలనే ఉద్దేశంతో ఖమ్మం నగరంలో ఖమ్మం పార్లమెంటు క్యాంప్ ఆఫీస్ని ఓపెన్ చేయటం జరిగింది. అది మా తల్లిగారి చేతుల మీదుగా ఈ యొక్క క్యాంప్ ఆఫీస్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీలకు సంబంధించినటువంటి అన్ని నియోజకవర్గాల్లో నాకున్నటువంటి వ్యక్తిగత పరిచయాలు కానివ్వండి, నేను రెండు వేల పదమూడులో ఈ భారతీయ జనతా పార్టీకి వచ్చి నేను ఒక ఈరోజు ఫుల్ టైమర్గా నా వ్యాపార వ్యవస్థలన్నింటినీ కూడా నాకున్నటువంటి నా పిల్లలకి అప్పచెప్పేసి నేను పూర్తిగా రాజకీయ పార్టీలోనే తిరుగుతూ ఉన్నాను. ప్రత్యేకించి గత ఆరు సంవత్సరాల నుంచి రాష్ట్ర పార్టీ ఆదేశించినటువంటి ఏవైతే పనులు ఇస్తూ ఉన్నదో ఆ అన్ని పనులు కూడా బాధ్యతాయుతంగా నిర్వర్తిస్తూ ఈరోజు రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా ఉన్నాను. దీనికంటే ముందు నేను స్టేట్ ఎడ్యుకేషన్ సెల్ కన్వీనర్గా పనిచేశాను. మొన్నటి వరకు ఐదు విడతలుగా బండి సంజయ్ గారి పాదయాత్ర ఏదైతే జరిగిందో దానికి సంబంధించినటువంటి ముప్పై డిపార్ట్మెంట్లకు గాను ముఖ్యంగా మూడు డిపార్ట్మెంటు, ఒకటి వసతి, రెండు భోజనము, మూడు వచ్చేసి రూట్ మ్యాప్కి సంబంధించినటువంటి వాటికి ఇన్ఛార్జిగా పనిచేశాను. అదేవిధంగా ఇరవై డిపార్ట్మెంట్లు నేను వ్యక్తిగతంగా పరిశీలి చేసేవాడిని. ఎందుకంటే దానికి సంబంధించినటువంటి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మనోహర్ రెడ్డి గారు దానికి ఇన్ఛార్జిగా ఉన్నారు. వారికి పూర్తి సహాయంగా ఉండి ముప్పై డిపార్ట్మెంట్లకు గాను ఇరవై డిపార్ట్మెంట్లు నేను నేను కూడా పరిశీలి చేస్తూ ఉన్నాను. అద్భుతంగా భారతీయ జనతా పార్టీ మన అందరికీ తెలుసు, తెలంగాణలో బీఆర్ఎస్కి ఏదైతే టీఆర్ఎస్ అనేది బీఆర్ఎస్ అయిందో ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ పోయి మళ్ళీ టీఆర్ఎస్కి వచ్చింది. అది ఆ టీఆర్ఎస్ ప్ర టీఆర్ఎస్కి తెలంగాణలో ప్రత్యామ్నాయం భారతీయ జనతా పార్టీ అనే పరిస్థితి పాదయాత్ర సందర్భంగా సంజయ్ కుమార్ గారి యొక్క పాదయాత్ర, సంజయ్ కుమార్ గారి యొక్క ఆయన నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఎదుగుదలని మనం అందరం చూసాం. అటువంటి కేసీఆర్ గారి ఆర్థిక అరాచకాన్ని అంటగట్టి తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క అక్రమ ఏదైతే వారసత్వ పరిపాలన కానివ్వండి, అరాచకం కానివ్వండి, ఆర్థిక అరాచకాన్ని కానివ్వండి, అన్నింటినీ కూడా అంటగట్టి దానికి వ్యతిరేకమైనటువంటి ప్రజలలో ఒక ముద్ర, ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలి అనే యొక్క ఆలోచనని బండి సంజయ్ కుమార్ గారు కల్పించడం అనేది అందరికీ తెలిసినటువంటి నగ్న సత్యం. అటువంటి వాతావరణాన్ని కొన్ని కారణాల వల్ల ఆ స్పేస్ని కాంగ్రెస్ తీసుకొని ఈ రోజున భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండాల్సినటువంటి రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారు అధికారంలోకి ఉన్నారు. ఇక వారు ఇచ్చినటువంటి హామీలు చూశారు, మేనిఫెస్టో, భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో చూశారు, కాంగ్రెస్ మేనిఫెస్టో చూశారు. ఉచితాలతో ఇంకొక అరాచకం సాగితే కానీ ఈ ఉచితాలు అనేవి కంప్లీట్ కావు. ఆర్థిక అరాచకం ఇంకొక కాళేశ్వరం ప్రాజెక్ట్ లాంటి ప్రాజెక్టులు కట్టాలి, అరాచకం సృష్టించాలి, ఆ ఆర్థికంతోనే ఈ యొక్క ఉచిత స్కీములు కంప్లీట్ చేయాలి. తొందరగా కంగారు పడి ఏదో కోవెల ముందే కూసిందనే విధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధికారంలో ఉన్న పార్టీపై ఇప్పుడు విమర్శ చేస్తే ఆ విధంగా ఉంటుంది కనుక కొన్ని రోజులు వేచి చూస్తే అందరికీ అర్థమవుతుంది. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత పది సంవత్సరాల నుంచి స్వతంత్ర భారతంలో డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఏ ప్రభుత్వం కూడా అవినీతి అనేది లేకుండా పరిపాలన సాగిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో.